అందరికీ నమస్తే. ఈరోజు మనం గోల్కొండ గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న ద్వారం ఉంది కదా అక్కడ గోడకి, అది రాజుల కాలంలో శత్రువులు వచ్చే వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి వాడే ద్వారం అన్నమాట. ఎవరైనా రాజు ఆ ద్వారం నుంచి పోతే రాజభవనంకి దారి వస్తుంది అని చూసి ఆ ద్వారం గుండా ప్రయాణం చేసినట్టయితే వాళ్ళు నేరుగా బావిలో పడే విధంగా వాళ్ళైతే ఏర్పాటు చేశారు. గోల్కొండలో రెండు పెద్ద బావిలు ఉన్నాయి, రాజులు వాడుకోవడానికి, అదేవిధంగా ప్రజలు వాడుకోవడానికి. అయితే ఈ పెద్ద పెద్ద బావిలలో నీరు మన దుర్గం చెరువు నుంచి సప్లై అయ్యే విధంగా పైపు నిర్మాణం ద్వారా చేశారు. మట్టి పైపుల ద్వారా నీళ్లు వచ్చే విధంగా చేశారు. ఇక్కడ పైకి వెళ్ళి చూస్తే ఇంకొక పెద్ద బావి ఉంటుంది. ఇప్పుడు మన కింద చూస్తున్న బావి వచ్చేసి ఈ గోల్కొండలో కాపలాదారులు ఇంకా చెలికత్తెలు వాళ్ళు వాడేవారు. ఇప్పుడు మనం చూస్తున్న బావి వచ్చేసి రాజుల కుటుంబీకులు మాత్రమే వాడేవారు, రాని వాళ్ళు అట్లా వాడేవారు అన్నమాట. మనం అయితే ఇప్పుడు పైకి వెళ్దాం ఇంకొంచెం. అసలు ఈ గోల్కొండకి ఎందుకు గోల్కొండ అనే పేరు వచ్చింది? ఈ గోల్కొండ అనే నిర్మాణము లేకముందుకు ఇక్కడ ఒక పెద్ద కొండ ఉండేది. ఆ కొండ పేరు మంగళవరం అనే పేరు ఉంది. పెద్ద గుట్ట ఉండేది అన్నమాట ఈ కోట నిర్మాణంలో. అయితే ఒక గొర్రెల కాపరి వచ్చేసి గొర్రెలు కాసుకునేవాడు. 1143లో గొర్రెలు కాస్తూ ఈ గుట్ట మీదకి గొర్రెలు కాస్తూ వచ్చాడు. గోల్కొండ అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకునే ముందు మనం ఇప్పుడైతే శ్రీరాముని గుడి కట్టి, భద్రాచలంలో గుడి కట్టి బ్రహ్మోత్సవాలు జరిపించిన మన శ్రీరామదాసు బందీఖానా అయితే చూద్దాము వెళ్ళి. ఇక్కడ చూడండి, మీకు అక్కడ శిలా శాసనం అయితే కనపడుతుంది. ఏ కాలంలో జరిగింది అది చరిత్ర అనేది. ఇప్పుడు చూస్తున్న ఈ గుహలో కారాగారంలో శ్రీరామదాసుని బంధించి పైనుంచి ఉప్పు రొట్టెలు తయారు చేసి వేసేవాళ్ళు అన్నమాట. చిత్రహింసలు పెట్టేవారు. కానీ శ్రీరామదాసు అతను భక్తితో మరియు దేవిని ప్రార్థిస్తూ ఆయన చేతులతో చెక్కినటువంటి స్వరూపాలని మనం చూడవచ్చు. మెట్ల ద్వారా పైకి వెళ్ళి ఎంతో అద్భుతంగా ఆ రాళ్ళపైన చెక్కాడు, గోడ పైన చాలా బాగుంటుంది. స్వయంగా శ్రీరామదాసు తన హస్తాలతో చెక్కిన దేవతామూర్తులు వీళ్ళు. చాలా చరిత్ర కలిగినది అన్నమాట. కాకుంటే ఇక్కడ మంచిగా ఈ గుడి వాతావరణం కల్పిస్తే ఇంకా బాగుండేది. వచ్చి భక్తులు వచ్చిన వాళ్ళు మొక్కుకుంటుంటారు, కానీ ఒక పూజారిని ఏర్పాటు చేస్తే ఇక్కడ కూడా బాగుంటుండే అని నాకు అనిపించింది. శ్రీరామదాసు భక్తిని మెచ్చిన శ్రీరాముడు శ్రీరామదాసు బంటులం అని చెప్పేసి రాముడు లక్ష్మణుడు వచ్చి అప్పుడు పరిపాలిస్తున్న తానిష మహారాజు దగ్గరికి వచ్చి రామదాసు చెల్లించవలసిన సొమ్మునైతే చెల్లించి రామదాసును విడిపిస్తారు. అంత పవిత్రమైన జాగా ఇది, శ్రీరాముడు అడుగుపెట్టిన జాగా.
మెల్లగా తీయండి రమణ గారు.
తానీషా ఏం తప్పు చేశాడు అని తెలుసుకొని ఆయన కూడా శ్రీరామ భక్తునిగా మారిపోయాడు. ఇందులో మామూలు ఖైదీలను పెట్టేవారు. గొల్లవాడు చెప్పిన మాటలు విన్న అప్పుడు పరిపాలిస్తున్న కాకతీయ రాజులు పవిత్రమైన విగ్రహాల చుట్టూ ఒక మట్టి కట్టడాన్ని నిర్మించారు. మొట్టమొదట ఈ కొండపైన గొల్లవాడు చూశాడు అమ్మవారి స్వరూపాలను, కాబట్టి గొల్లకొండగా పేరు పెట్టారు. అది కాస్త గోల్కొండగా మారింది. గొల్లవాడికి కనపడిన విగ్రహాలే శ్రీ జగదంబ మహంకాళి అమ్మవారి విగ్రహాలు. తెలంగాణలో మొట్టమొదటిసారి బోనం జగదంబ అమ్మవారికి గోల్కొండలో సమర్పణం జరుగుతుంది. కాకతీయుల రాజుల కాలం నుండి బోనం సమర్పించడం కొనసాగుతూ వస్తుంది. ఫస్ట్ గోల్కొండలో బోనాలు అయిన తర్వాతనే హైదరాబాద్ అంతటా బోనాలు జరుగుతాయి. బల్కంపేటలో ఎల్లమ్మ తల్లి లగ్గం అయిన తర్వాత బోనాలు అనేటివి స్టార్ట్ అవుతాయి. అక్కన్న మాదన్నలు జగదంబ మహంకాళి అమ్మవార్లకు ప్రతిరోజు పూజించుకునేవారు. అప్పటి నుంచి బోనం సమర్పణ అనేది జరుగుతుంది ప్రతి సంవత్సరం. మనం తీసే వీడియోలో సరైన సమయంలో దూతల సందడైతే మీరు చూడండి, ఎంత మంచిగా మనకు దగ్గరలో తిరుగుతున్నాయి. ఇప్పుడు పైకి వెళ్ళి అమ్మవార్లను దర్శనం చేసుకుందాం, జగదంబ మహంకాళి అమ్మవార్లని. నాతో పాటు వచ్చిన అన్న అయితే ఫోటోలకు పోజులు ఇస్తాడు చూడండి. వీడియో మధ్యలో ఫోటో దింపు ఫోటో దింపు అంటున్నాడు. అన్నకు నేను వీడియో తీస్తున్నా అని తెలియక.
బోనాల పండుగ టైంలో ఇంత దగ్గరగా ఇంత ప్రశాంతంగా చూసేంత సమయం దొరకదు. చాలా రష్ ఉంటుంది. చాలా గంటల సమయం పడుతుంది దర్శనం కావాలి అంటే. పోతరాజులతోని తొట్టెలతోని చాలా ఘనంగా వైభవంగా ఉత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుంది జగదంబ అమ్మవారు. జగదంబ అంటే కనకదుర్గమ్మ అని కూడా పేరు. ఇప్పుడు జగదంబ అమ్మవారి గుడి పక్కకు ఉన్న మెట్లు బోనాల సమయంలో మాత్రమే తెరిచి ఉంచుతారు. మిగతా సమయంలో నో ఎంట్రీ పెడతారు. ఈ గుట్ట పైకి ఎక్కి చూస్తే మనకి మంచిగా కనపడుతుంది. అప్పుడు రాజులు వాడిన ఫిరంగి కూడా కనపడుతుంది మనకి. ఈ కొండ చుట్టూరుగా ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు కూడా ఉన్నాయి మనకి.
ఏనుగులతో
వాటిని ఎట్లా వాడాలో మనకి తెలియదు, అంతేగాని చాలా విలువైన మొక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ కొండపైన.
శివుడు ఉంటారు మళ్ళీ.
ఈ వీడియో చూసి నవ్వకండి, అన్న మళ్ళీ ఫోటో దింపు అని అడుగుతాడు.
మంచిగా చేయండి కొన్ని. అరే మీరు వీడియో తీస్తారు, ఫోటోలు తీయండి. జీ స్వామీజీ.
నంది లేక కనిపిస్తుందా అన్న నాకైతే.
G G. అక్కడ పోతుంది. కానీ అప్పటిదే వేరే యుద్ధాలు, ఇప్పుడు యుద్ధాలు యుద్ధాలే. నమస్తే. హాయ్, నమస్తే. మహంకాళి అమ్మవారు, అమ్మవారిని దర్శనం చేసుకుంటాం.
బోనాల పండుగ టైంలో అమ్మవారి దగ్గర శివసత్తులకు నిమ్మకాయలను పంచుతుంటారు. అమ్మవారి దండ నుంచి తీసి మరియు పూజ చేసిన నిమ్మకాయలు పంచుతుంటారు. తప్పకుండా తీసుకోండి. పక్కకే హనుమాన్ కూడా ఉంటాడు, దర్శించుకోండి. అక్కడ దూరంగా పుట్ట ఉంది. అక్కడ నాగదేవతకి పాలు పోస్తుంటారు. నాగుల పంచమి, నాగుల చవితికి అందరూ వచ్చి పుట్ట దగ్గర పూజ చేసుకుని వెళ్తుంటారు భక్తులు. ఇప్పుడు మనం చూస్తున్న ద్వారము ఇక్కడ మెట్ల మార్గం ఉంటుంది. డైరెక్ట్ రాజు కిందికి పల్లకిలో వచ్చే దారి అన్నమాట. మనకైతే ఆ దారి బంద్ చేసినారు.
పోనీయరు కదా.
ఇప్పుడు చాలా పూర్తిగా ఆ దారి అయితే డ్యామేజ్ అయిందన్నమాట. అక్కడ నుంచి దిగాలి అనుకుంటే కాలు జారి పడితే కింది దాకా మెట్లపై నుంచి జారుకుంటూ వచ్చే విధంగా ఉంటుంది. ఆ మెట్ల మార్గం నుంచి రాజును పల్లకిలో తీసుకెళ్ళేటప్పుడు ముంగట ఉన్న వాళ్ళు పెద్దగా ఉన్న వాళ్ళని, వెనుక ఉన్న వాళ్ళని మరుగుజ్జులను పెట్టేవారు. ఇక్కడ రాజు కూర్చొని పైన వచ్చిన భక్తులను కలిసేవాడు. రాజును చూడడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి చూసి మాట్లాడి వెళ్ళేవారు గెస్టులు. అక్కడ రాజు కూర్చున్న దాని కిందనే మనకి సొరంగ మార్గంకి దారి ఉంటుంది అన్నమాట పక్కకి. ఆ సొరంగ మార్గం నుంచి చార్మినార్ దాకా కింద నుంచి సొరంగ మార్గం ఉంది. ఎవరైనా రాజును చంపడానికి వచ్చినప్పుడు రాజు ఎవరికి తెలియకుండా ఆ సొరంగ మార్గం నుంచి అయితే తప్పించుకొని కిందికి వెళ్ళడానికి మార్గం ఉంది అన్నమాట.
If you start now also, okay. For example, okay, now if you start by 6.
ఇక్కడైతే రాజు సామంత రాజులతోని మీటింగ్ పెట్టుకునే కాన్ఫరెన్స్ హాల్ అన్నమాట. ఇక్కడ మీద రాజ్యానికి సంబంధించిన విషయాలు, ఇంకా ఎన్నో రహస్యమైన విషయాలు సామంత రాజులతో కలిసి ఇక్కడ మాట్లాడుకునేవారు. పైన కోటలో అన్నిటికంటే ఎత్తైన నిర్మాణం అన్నమాట. ఇక్కడ మీద అన్నిటికంటే పైన ఉంటుంది. కోట పై నుంచి చూసినట్టయితే మనకి పూర్తిగా హైదరాబాద్, సగం హైదరాబాద్ కనిపించే విధంగా దృశ్యం అయితే కనిపిస్తుంది. కోట చుట్టూరుగా మనము మొత్తము చూడవచ్చు. ఈ మెట్ల మార్గం నుంచే రాజు పల్లకిలో వెళ్ళేవాడు. మెట్లు చాలా ఘోరంగా డేంజర్గా ఉంటాయన్నమాట. ఒకప్పుడు ఈ మెట్లు ఓపెన్ ఉంటుండే, ఇప్పుడు కొంచెం పూర్తిగా పాడైపోయినాయి అని చెప్పేసి నో ఎంట్రీ పెట్టారు. కింద చాలా కట్టడాలు ఉన్నాయి. ఇంకా నర్తకిలు ఉండే జాగాలు, శ్రీరాణి మహల్ అన్నీ చాలా ఉన్నాయి. ఇప్పుడు వెళ్తూ వెళ్తూ మనము శ్రీరామదాసుకి వాళ్ళు పైనుంచి రొట్టెలు వేస్తారు అని చెప్పాం కదా, ఆ ప్రదేశాన్ని అయితే చూద్దాము మనము. ఆ కోట కనపడుతుంది వెళ్ళేటప్పుడు మనకి. శ్రీరామదాసు బందీఖానగా లోపల కారాగారంలో ఉన్నప్పుడు వాళ్ళు హింసించే వాళ్ళు, శిక్షించే వాళ్ళు పైన నుంచి రొట్టెలు వేసేవారు అన్నమాట. ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్, ఎడమ సైడ్లో కనపడుతుంది శ్రీరామదాసు బందీఖానా. పైనుంచి అయితే మనం గుహలో చూడొచ్చు అన్నమాట. దాని లోపల కారాగారం లోపల మనం ఇప్పుడు చూస్తుంది శ్రీరామదాసును పెట్టిన బందీఖానా అన్నమాట.
పైనుంచి ఇక్కడ నుంచి వేస్తుండే రొట్టెలు ఇట్లా.
మనం లోపలికి వెళ్ళి చూసాం కదా, ఇది యువతల సైడ్ పక్క నుంచి చూస్తున్నాము. దాని పైకి ఎక్కడానికి ఉంటుంది దారి, పైనుంచి కిందికి రొట్టెలు వేసేవారు అన్నమాట. ఈ గోల్కొండ పూర్తి కోటగా ఉన్నప్పుడు చాలా అందంగా ఉండేది. అయితే ఔరంగజేబు వచ్చేసి ఈ కోట పైన దండయాత్ర చేసి కోట నిర్మాణాలని పూర్తిగా ధ్వంసం చేశాడు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫిరంగులో ఒకటి పంచలోహాల ఫిరంగి ఉంటుంది, ఒకటి రాగి ఫిరంగి ఉంటుంది, మిగతా ఉక్కు ఫిరంగిలు రెండు ఉంటాయి.
లే, అది కాదన్న, అది కాదు కానీ ఇది
ఇవి రెండు ఇస్తాడు.
ఇది ఇత్తడిది, అది రాగిది.
మొత్తం
ఇది ఇత్తడిది, అది రాగిది. టైం అయిపోయిందని చెప్పేసి అందరిని వెళ్ళిపోమంటున్నాడు.
ఇది కూడా బయటకేనా? బాగానే సొరంగాలు.
అది అవతల సైడ్ ఉంటాయన్న, అవతల వచ్చే దారి ఉంటుంది.
ఇంగో ఇక్కడ కూడా సొరంగాలు అన్నీ మూసేసి ఉన్నాయి. బోలెడంత నిధులు ఉంటుంది ఇలా. ఇంత వెడల్పు ఉందా కొండ మీద? ఇది కొత్త వీలు కట్టినట్టున్నది కదా.
మధ్యలో కూలిపోతే మళ్ళీ కట్టిర్రు.
గోల్కొండలో తారామతి, ప్రేమమతి అని చెప్పేసి ఇద్దరు నాట్యం చేసే నర్తకి మనులైతే ఉండేవారు.
ఉన్నాయి జల్దీ.
వాళ్ళు నాట్యం చేసే ముందు రెడీ అయ్యే ప్రదేశం ఇది. బ్యూటీ పార్లర్ అని చెప్పుకోవచ్చు.
ఫౌంటైనా?
ఇక్కడ కింద నూతిలో చిన్న బావిలాగా ట్యాంక్ లాగా నిర్మాణం ఉంటుంది. ఆ నూతిలో చూస్తూ వాళ్ళైతే రెడీ అయ్యేవాళ్ళు. అక్కడ రెడీ అయ్యేసి వచ్చి ఇక్కడ ఈ స్టేజ్ పైన అయితే వాళ్ళు నాట్యం ఆడేవారు. ముంగటైతే రాజు వాళ్ళు రాజు రాణి కూర్చొని చూసేవారు.
ఇక్కడ మొత్తం ఒకప్పుడు వజ్రాలతోని ఉండేటి ఈ నర్తకి శాల. ఈ ప్రదేశంలో నృత్యం ఆడేటప్పుడు చిన్న చిన్న కాగడాలు పెట్టేవారు. అక్కడ కొనాలకు మధ్యలో, ఆ ద్వారాలకు మధ్యలో మనకైతే డైమండ్స్ ఉండేటి, వజ్రాలు. ఆ వెలుతురుకు వజ్రాలు వెలుతురు అనేటిది పదింతలు ఎక్కువగా వెలుతురును అక్కడ ఉన్న ప్రదేశాన్ని మొత్తం వెలుతురుతో నింపాయి.
మందే కదా ఉండేది అంతా. మాది కాకపోతే ఎవరిదైతే? ఇవి మంచిగా ఉన్నాయి, అందుకే పోనిత్తలేరు లోపలికి. ఇటు శిథిలావస్థకు రాలే విజయ్, అందుకే పోనివ్వట్లేదు. షూటింగ్లకు ఇదే బాగుంటుంది కదా.
అటుందా దోవ? బయటికి దోవ ఉందా?
కనీసం లైట్లు కూడా
ఇది రాజు తీర్పు చెప్పే సభ అన్నట్టు, న్యాయ సభ.
కొన్ని మస్తున్నాయి.
ఇక్కడే పైన రాజు కూర్చొని తీర్పు చెప్పేవాడు.
వర్షం ఎక్కువ వచ్చినప్పుడు మొత్తం జలపాతం లెక్క కనిపిస్తాయి ఇట్లా.
ఇదా? ఇక్కడ బాగుంది.
వ్యూ మస్తు వస్తుంది ఇది వర్షం పడితే.
ఇట్లా స్ట్రైట్గా వెళ్తే అక్కన్న మాదన్నల ఆఫీసు కూడా ఉంటుంది.
గబ్బిలాలు ఉంటాయి లోపల.
ఇంకా ప్రజలు వచ్చినప్పుడు చెకింగ్ పాయింట్ కూడా ఉంటుంది. వెళ్ళినప్పుడు చూడండి. దీనిపైన మహారాణి ఉండే రాణి మహల్ ఉండేది. ఔరంగజేబు ధ్వంసం చేసినప్పుడు ఆ పైన రెండంతస్తుల భవనము కాస్త కూలిపోయింది అన్నమాట.
ఇది
అంతా తప్పుడు ప్రచారం.
ముంగట అవతల సైడ్ చూసుకున్నట్టయితే ఆయుధాలు దాచేది కూడా జాగా ఉంటుండే, ఆయుధాలు దాపెట్టేది. మనము ఎంట్రన్స్ నుంచి వచ్చేటప్పుడు కుడి పక్కకు శవాలను పెట్టే గది కూడా ఉంటుంది. అక్కడ మనం కింద ఎంట్రన్స్ దగ్గర చప్పట్లు కొడితే పైన దర్బార్లో వినిపించేది. ఇంతకు ముందుకు మనం వెనక నుంచి వచ్చిన దాంట్లో కూడా పరదల నిర్మాణంతో పరదలు కట్టి ఉంటుండే.
అలాగే multimedia light and sound show.
గోడలకు చివర్లో మాట్లాడితే ఆ శబ్దం అనేది రాజుకు వినపడే విధంగా ఉంటుండే అన్నమాట. రాజు తీర్పు చెప్పేటప్పుడు ఎంత చిన్నగా గులిగినట్టు మాట్లాడినా కానీ రాజుకు స్పష్టంగా వినపడేది లోపల.
రండి రమణ గారు.
అక్కడ పరద కట్టి ఉంది కదా, అదే తారామతి భవనం అన్నమాట. తారామతి కోసం అప్పుడు పరిపాలించిన రాజు తారామతి ప్రియుడు నిర్మించింది అది. తారామతి వచ్చేసి ఆ ప్రియుడైన రాజు కోసం పైన మసీదు నిర్మాణం చేసింది అన్నమాట. మనం ఫస్ట్లో చూసినాం కదా మసీదు, ఆ మసీదు పైన ఉన్న మసీదు తారామతి నిర్మించింది. తారామతి కోసం కింద అతను 12 దర్వాజాలు ఉండే విధంగా భవన నిర్మాణం చేసిండు. ఇప్పటికీ ఆ తారామతి ఆత్మరూపంలో ఈ గోల్కొండలో తిరుగుతుంది అని చెప్పేసి చాలామంది చెప్తుంటారు. కొంతమందికి కనపడ్డది అని కూడా చెప్తూ ఉంటారు. చాలామంది ఆత్మలుగా ఈ గోల్కొండలో చనిపోయిన వాళ్ళు తిరుగుతూ ఉంటారు అని చెప్పారు. అదేవిధంగా అక్కన్న మాదన్నలు కూడా ఔరంగజేబు దండయాత్రకు వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఏనుగులతోని వాళ్ళ తలకాయల మీద తొక్కిపించుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోయారన్నమాట. అప్పుడున్న తానీషా మహారాజు అక్కన్న మాదన్నలు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు అని చెప్పేసి తెలిసి చాలా బాధపడ్డాడు. ఎందుకంటే వాళ్ళు చాలా దగ్గరగా సన్నిహితంగా ఉంటుండే. అతనికి ఏ ఆలోచన అయినా వాళ్ళు ఇద్దరే చెప్పేవాళ్ళు అన్నమాట. అందుకే చాలా బాధపడ్డాడు.